ఒక అడవిలో ఒక కాకమ్మ ఉంది. ఆ కాకి గవ్వల కాకి. ఆ కాకి ఒక అబ్బాయికి దాని ఈకను ఒకటి ఇచ్చింది. ఆ ఈకను తీసుకెళ్ళి ఆ అబ్బాయి చేలో ఉన్న దిబ్బలో వేశాడు. ఆ దిబ్బ ఆ అబ్బాయికి ఎరువునిచ్చింది. ఆ ఎరువుని తీసుకెళ్ళి చేలో వేశాడు. చేను ఒక గడ్డినిచ్చింది. ఆ గడ్డి మోపు తీసుకెళ్ళి ఆవుకిస్తే ఆవేమో దాన్ని తిని మరిన్ని పాలిచ్చింది. ఆ పాలన్నీ తీసుకొని వాళ్ళ స్కూల్ వైపుగా వెళ్ళాడు. ఆ స్కూల్ వైపుగా వెళుతుంటే వాళ్ళ మేడం కనపడింది. వాళ్ళ మేడానికి ఆ పాలు ఇస్తే ఆ పాలు తీసుకున్న మేడం చాలా సంతోషంతో ఆ అబ్బాయికి అ ఆ ఇ ఈ అన్నీ చెప్పింది, పాఠాలు చెప్పింది. చక్కగా చదువుకున్నాడు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe please. ఒక అడవిలో ఒక కాకమ్మ ఉంది. ఆ కాకి గవ్వల కాకి. ఆ కాకి ఒక అబ్బాయికి దాని ఈకను ఒకటి ఇచ్చింది. ఆ ఈకను తీసుకెళ్ళి ఆ అబ్బాయి చేలో ఉన్న దిబ్బలో వేశాడు. ఆ దిబ్బ ఆ అబ్బాయికి ఎరువునిచ్చింది. ఆ ఎరువుని తీసుకెళ్ళి చేలో వేశాడు. చేను ఒక గడ్డినిచ్చింది. ఆ గడ్డి మోపు తీసుకెళ్ళి ఆవుకిస్తే ఆవేమో దాన్ని తిని మరిన్ని పాలిచ్చింది. ఆ పాలన్నీ తీసుకొని వాళ్ళ స్కూల్ వైపుగా వెళ్ళాడు. ఆ స్కూల్ వైపుగా వెళుతుంటే వాళ్ళ మేడం కనపడింది. వాళ్ళ మేడానికి ఆ పాలు ఇస్తే ఆ పాలు తీసుకున్న మేడం చాలా సంతోషంతో ఆ అబ్బాయికి అ ఆ ఇ ఈ అన్నీ చెప్పింది, పాఠాలు చెప్పింది. చక్కగా చదువుకున్నాడు. పిల్లలు, మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe please.